ఈ సమాజంలో రంగరంగ వైభవంగా వివాహాది శుభకార్యాలు చేయవచ్చు. కోట్ల రూపాయలు కట్న కానుకలు ఇవ్వచ్చు. భారీ ఎత్తున సెంట్రలైజ్డ్ ఏసీ కళ్యాణ మండపాల్లో కార్యక్రమాలు చేయవచ్చు. ఇదంతా బాగానే ఉంటుంది, సంతోషకరమే. అయితే అతిథులకు భోజనము పెట్టే సమయంలో కనుక అక్కడ పరిశుభ్రంగా లేకపోయినా, తినే సమయంలో ఈగలు వాలుతూ ఉన్నా, కొన్ని ఈగలు ఆహార పదార్థాల్లో పడినా, కనపడకపోతే వేరే విషయం, కనపడినా ఆ సమయంలో ఆ భుజించే వ్యక్తి యొక్క మానసిక పరిస్థితి కడు దయనీయంగా ఉంటుంది. ఎందుకు వచ్చామా దేవుడా, ఏమిటి మాకు ఈ కష్టాలు అనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే భోజనంలో ఏ ఏ ఐటమ్స్ పెట్టామన్నది కాదు ముఖ్యం, మనం పరిసరాలు ఎంత పరిశుభ్రంగా ఉన్న చోట మనం భోజనం పెడుతున్నాము అనేది ముందుగా చూసుకోవాలి. ఇస్తరులో వడ్డించే పదార్థం తృప్తిగా తినగలిగితే చాలు. పంచభక్ష పరమాన్నాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక పప్పు, ఒక పచ్చడి, అన్నంతో పాటు చారు, పెరుగు, కుదిరితే ఉలవ చారు ఇచ్చినా సరిపోతుందని భోజన ప్రియులు అంటున్నారు. ఎందుకనంటే మనం వెళ్ళేది దీవించటానికి, దాంతోపాటు మనకు నచ్చిన గిఫ్ట్ ఇస్తాం. ఇవ్వని వాళ్ళు ఇవ్వరు, ఇచ్చేవాళ్ళు ఇస్తారు. కొండంత ఆశీస్సులు అందించేవాళ్ళు మరికొందరు ఉంటారు. సరే, వీటన్నిటిని మించి ఆ కార్యక్రమాల్లో భోజన సమయ ఘట్టం అనేది ప్రముఖంగా ఉంటుంది. కాబట్టి దూర ప్రాంతాల నుంచి అందరందరూ ఎప్పుడూ కలవని వాళ్ళు కలుస్తారు. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆ కార్యక్రమంలో, ఆ శుభకార్యంలో జరిగిన సంఘటనల గురించి తమకు తెలిసిన వారికి, తాము తెలిసిన వారికి, అదేవిధంగా గతంలో పరిచయస్తులు పెళ్లిలో కనపడితే వాళ్ళకి, వాళ్ళ కుటుంబీకులకి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ సహోద్యోగులకి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. మా ఫ్రెండ్ కలిచాడు అని చెప్పని, అయితే మా క్లాస్మేట్ కలిసిందని చెప్పని, లేకుంటే అప్పట్లో నా శత్రువు, తర్వాత వాడు చాలా మారిపోయాడు, ఇవాళ వాడి స్థాయి వేరు, ఇవాళ ఎంతో ఆప్యాయంగా పలకరించాడు, నాకు చాలా సంతోషంగా అనిపించింది, నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి వాడు నన్ను ఆప్యాయంగా పలకరించడంతో అని చెప్పి చెప్పుకోవడానికి సంఘటనలో ఇలాంటి సుదీర్ఘకాలంగా కలిసిన సమయంలో ఎన్నాళ్ళో వేసిన హృదయం అన్న టైపులో ఉంటుంది. అయితే భోజనం తినే సమయంలో భోజన ప్రాంతాలలో పరిశుభ్రంగా ఉండటం అనేది ఎంతో ముఖ్యం. ఎందుకనంటే వాటన్నిటితో పాటు ఇది చెప్పుకుంటారు కాబట్టి ఆ ఈగల వాలే కార్యక్రమాన్ని లేకోకుండా చూసుకోవాల్సిన అవసరం ముఖ్యంగా మండపాల్లో ఉంటుందని. మరి సిటీల్లో అంటే సిటీల్లో ఎక్కువగా డ్రైనేజీ వ్యవస్థ కొన్ని ప్రాంతాల్లో బాగుంటుంది, కొన్ని ప్రాంతాల్లో బాగోదు. వాటన్నిటినీ చూసుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్కి ఉంటుంది కాబట్టి చూసుకోవాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, భోజనం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అనారోగ్యంతో ఇబ్బందులు పడకూడదని, రకరకాలుగా చెప్పుకోకూడదని కోరుకుందాం.